ఎలా అయితే తండ్రి యందు కుమారుడు, కుమారుని యందు పరిశుద్ధాత్ముడు ఏకమై ఉన్నారో, ఏకత్వం, త్రిత్వంలో ఏకత్వం, ముగ్గురు విడివిడిగానే ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ముగ్గురు విడిగానే ఉన్నారు. కానీ ఏకత్వంలో ఏక స్వభావం అంటే ఏకమై ఉన్నారు. తండ్రి నీ యందు నేను, నా యందు నీవును ఏకమైన వారునే అంటారు. ఏకమైన వీళ్ళు చాలా మంది దీన్ని కొట్టి పారేసి తండ్రి దేవుడు యేసుక్రీస్తులో వచ్చేసాడు. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ ఎక్కడ ఉన్నారు? దీని గురించి చాలా పెద్ద రణతంత్రం చేసుకున్నాం. వాక్యం మాట్లాడాలి, వాక్యాన్ని ధ్యానించుకుంటే తెలుస్తుంది. వాక్యాన్ని ధ్యానించుకుంటే సరిపోతుంది. సో వాక్యమే మనల్ని హెచ్చరిస్తుంది. నా తన ప్రవక్తలు రారండి. మిమ్మల్ని హెచ్చరించడానికి, మిమ్మల్ని తడటానికి వాక్యమే మిమ్మల్ని తడతది. దేవుని యొక్క ఆత్మ నడిపింపులో ఉన్న మీ అందరినీ హెచ్చరిస్తుంది. నువ్వు తప్పు చేస్తున్నావు, సరి చేసుకో, సరిదిద్దుకో. సరి చేసుకుంటారా? హృదయానుసారులు సరి చేసుకోమా? దేవుని ఉగ్రత గురి కాక తప్పదు.